తిరుపతి జిల్లా వెంకటగిరి మండలం పారవోలు గ్రామ పంచాయతీలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని అధికారులు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ నెల్లూరు అములు, పంచాయతీ కార్యదర్శి బాలకృష్ణ, టీడీపీ రూరల్ నాయకుడు కలపాటి దసయ్య ఆధ్వర్యంలో ఇంటింటికి వెళ్లి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రపై ప్రజలకు అవగాహన కల్పించారు. పంచాయతీలో ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకూడదని, చెత్త వాహనాలు తమ ఇళ్ల వద్దకే వస్తాయని, వాటిలోనే వేయాలని సూచించారు. ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని వారు తెలియజేశారు. చెత్త నుంచి సంపద తయారీ చేయడం వల్ల గ్రామ పంచాయతీ ఆదాయం కూడా పెరుగుతుందన్నారు.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చెత్త నుంచి సంపద తయారీ అని చెప్పే కార్యక్రమంలో భాగంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అని చెప్పి ఒక వినూత్న కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. దీంట్లో భాగంగా రాష్ట్రంలో ప్రతి పంచాయతీలో కూడా ఎక్కడా చెత్త అనేది ఉండకూడదు. కాబట్టి ఆ చెత్త అనేది ఉండకుండా ఉండాలని అంటే ఈ ప్రతి గ్రామ పంచాయతీలో ఎస్డబ్ల్యూపిసి షెడ్ అని చెప్పి కన్స్ట్రక్షన్ చేసి దాన్ని వినియోగంలోకి తీసుకొచ్చి ఆ గ్రామ పంచాయతీలో ప్రతి ఇంటి నుంచి క్లాప్ మిత్రాల ద్వారా ప్రతిరోజు కూడా చెత్త సేకరించినటువంటి చెత్తని మళ్ళీ ఎస్డబ్ల్యూపిసి షెడ్కి తరలించి అక్కడికి వచ్చినటువంటి చెత్తని మళ్ళీ తడి చెత్త పొడి చెత్తగా డివైడ్ చేసి దాంట్లో ప్లాస్టిక్ని, ఎలక్ట్రిక్ పరికరాలను, అలాగే తడి చెత్తను ఈ మొత్తాన్ని కూడా డివైడ్ చేసిన తర్వాత పొడి చెత్తలో ఉన్నటువంటి ప్లాస్టిక్ను ఇంకా రకరకాలైనటువంటి చెత్తను అమ్మి దాని ద్వారా పంచాయతీకి ఆదాయం రావడం, అలాగే తడి చెత్త నుంచి అక్కడ వానపాములు వదిలి వర్మీ కంపోస్ట్ తయారు చేసి తయారైనటువంటి వర్మీ కంపోస్ట్ని మళ్ళీ ప్రజలకు వ్యవసాయం చేసుకోవడానికి అమ్మడం ద్వారా గ్రామ పంచాయతీకి ఆదాయం చేకూర్చడం, వచ్చినటువంటి ఆదాయం ద్వారా గ్రామ పంచాయతీల్లో శానిటేషన్, స్ట్రీట్ లైట్స్, ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం ఈ విధంగా జరుగుతుంది. అదేవిధంగా ఇట్లా ప్రతి ఇంటి నుంచి గ్రామంలో చెత్త సేకరించడం ద్వారా చెత్తను తీసుకెళ్లి ఎస్డబ్ల్యూపిసి షెడ్కి తరలించడం ద్వారా గ్రామం అంతా కూడా ప్రతి ఇంట్లో కూడా ఎక్కడ చెత్త అనేది లేకుండా గ్రామం అంతా పరిశుభ్రంగా ఉండాలని, తద్వారా దోమలు ఇంకా రకరకాల క్రిమికీటకాలు వీటి బారి నుంచి తప్పించుకొని ఎలాంటి అనారోగ్య సమస్యలు గ్రామంలో ప్రజలకు రాకుండా చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపడుతుంది. దీంట్లో భాగంగా మన పారవోలు గ్రామ పంచాయతీలో ఈరోజు గ్రామ పంచాయతీ ద్వారా ప్రజలకు అవగాహన కల్పించిన కార్యక్రమం చేయడం జరిగింది.
వెంకటగిరిలోని మన చైత్ర హాస్పిటల్ నందు అత్యాధునిక వైద్య పరికరాలతో చిన్నపిల్లలకు మెరుగైన వైద్య సేవలు, పెద్దలకు థైరాయిడ్, అధిక రక్తపోటు, మధుమేహం, విష జ్వరాలు, సాధారణ ఆడవారి సమస్యలకు ఆధునిక వైద్యం అందుబాటులో కలదు. తమ హాస్పిటల్లో డాక్టర్ సుమన్ ఎంబీబీఎస్, డిఎన్బి చిన్నపిల్లల వైద్య నిపుణులు మరియు PGPN Boston University children specialist మరియు doctor M Swapnasudha MBBS FIDM sugar వ్యాధి నిపుణులు మరియు జనరల్ ఫిజీషియన్లచే మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుంది. చైత్ర హాస్పిటల్, ఎంఆర్ఓ ఆఫీసు ఎదురు, కాశీపేట, వెంకటగిరి పట్టణం, తిరుపతి జిల్లా.
Hi Nellore, please subscribe to N3 TV.